చాలా ప్రాచీనమైన ఒక అడవిలో ఒక మాట నిలబెట్టబడింది. ఇది కేవలం ఒక జాతర కథ అనుకుంటే పొరపాటే. ఇది ఒక మహాసామ్రాజ్యాన్నే ఎదిరించిన గిరిజన తెగ. వాళ్ల త్యాగం, వాళ్ల ఆగ్రహం, ఇంకా దైవత్వపు గాథ. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం. అవును, ఈ కథ మొత్తం ఒక వాగ్దానంతోనే మొదలవుతుంది. తన ప్రజల్ని ఆకలి నుంచి, అణిచివేత నుంచి కాపాడుకుంటానని ఒక తల్లి చేసిన ప్రమాణమది. యుగాలు గడిచిపోయాయి. కాని ఆ అడవిలో ఆ మాట ఇప్పటికీ వినిపిస్తూనే ఉంది, ప్రతిధ్వనిస్తూనే ఉంది. సరే, మన కథ ఎక్కడ జరిగిందంటే దండకారణ్యంలో. పేరు వినగానే ఏదో అడవి అనుకుంటాం కదా. కాని ఇది కేవలం చెట్లతో నిండిన ప్రాంతం కాదు. ఇది ఒక జీవశక్తి. అక్కడి ప్రతి ఆకులో, ప్రతి పుట్టలో, ప్రతి వాగులో కొన్ని శతాబ్దాల రహస్యాలు దాగున్నాయి. సరిగ్గా ఈ అడవిలోనే మన కథ మొదలైంది. ఒక దైవిక నాటకం ఆవిష్కృతమైంది. చరిత్ర ఏం చెప్తుందంటే, ఒకనాడు కోయ గిరిజన నాయకులు వేటకెళ్లారట. అప్పుడు భయంకరమైన వన్యమృగాల అరుపుల మధ్య ఒక పసిపాప తేజస్సుతో వెలిగిపోతూ కనిపించిందట. వాళ్లకి వెంటనే అర్థమైపోయింది, ఈ పాప సాక్షాత్తు అడవి తల్లే ఇచ్చిన వరమని. సమ్మక్క అని పేరుపెట్టి వాళ్ల గూడేనికి తీసుకెళ్లారు. అప్పటినుంచి ఆమె అడవికి ప్రతిరూపంగా పెరిగింది. యుక్త వయస్సుకొచ్చాక సమ్మక్కకి మేడారం పాలకుడు, గొప్ప కోయ వీరుడైన పగిడిద్దరాజుతో వివాహం జరిగింది. ఇక్కడి నుంచే అసలు కథ మొదలైంది. ఒక రాజకీయ ఘర్షణకు బీజం పడింది. ఎందుకంటే ఒకవైపు అడవి బిడ్డల స్వేచ్ఛ ఉంది, మరోవైపు ఒక మహా సామ్రాజ్యం యొక్క ఆధిపత్యముంది. అంతా బాగానే ఉంది అనుకుంటున్న టైంలో ప్రకృతి పగబట్టింది. వానల్లేవు, పంటల్లేవు, గోదావరి కూడా ఎండిపోయింది. అడవి బిడ్డలు ఆకలితో అల్లాడిపోయారు. ఈ కరువే రాబోయే పెను తుఫానుకు ఒక ఆరంభం మాత్రమే. ఇలా ప్రజలు ఆకలితో చచ్చిపోతుంటే ఓరుగల్లు నుంచి కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడి ఆజ్ఞ వచ్చింది. ఏంటది? వెంటనే కప్పం కట్టండి అని. చూడండి, సామ్రాజ్యానికి ప్రజల కన్నీళ్లు కనిపించలేదు, వాళ్ళ ఆకలి కనిపించలేదు, కేవలం వాళ్ళ ఖజానా మాత్రమే కనపడింది. ఆ టైంలో పగిడిద్దరాజు ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన ప్రజల వైపు నిలబడాలని, ఆ మహాసామ్రాజ్యాన్నే ధిక్కరించాలని. మా ప్రజలు ఆకలితో ఉంటే మేం పన్ను కట్టలేం అని తేల్చి చెప్పేశాడు. ఆ ఒక్క మాటతో యుద్ధం ఖరారైపోయింది. ఇంక వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఇది మామూలు యుద్ధం కాదు. రెండు సైన్యాల మధ్య జరిగిన పోరు కాదు ఇది. ఒకవైపు ఉక్కు కవచాలు, ఏనుగులు, కుర్రాలు, మరోవైపు అడవిని నమ్ముకున్న గుండెధైర్యం. కాకతీయ సైన్యం వాళ్ల సంఖ్యాబలంతో వస్తే, కోయ యోధులు వాళ్ల ఆత్మబలంతో ఎదురునిల్చారు.
యుద్ధం చాలా చాలా క్రూరంగా జరిగింది. సమ్మక్క కళ్ల ముందే తన కుటుంబం మొత్తం ఒక్కొక్కరిగా నేలగొరిగారు. మొదటి రోజు కూతురు సారలమ్మ, అల్లుడు గోవిందరాజు, ఆ తర్వాత కొడుకు జంపన్న, చివరికి తన భర్త పగిడిద్దరాజు కూడా వీరమరణం పొందాడు. ఈ యుద్ధంలో జంపన్నవాగుకి ఒక ప్రత్యేక స్థానముంది. కథేంటంటే, శత్రువులకు బందీగా చిక్కడం కన్నా ఆత్మర్పణే మేలని జంపన్న ఆ వాగులోకి దూకి ప్రాణాలు అర్పించాడట. అందుకే ఆ వాగునీళ్లు అతని రక్తంతో ఎర్రగా మారాయని గిరిజనులు గట్టిగా నమ్ముతారు. సరే, సైన్స్ ప్రకారం చూస్తే అక్కడి మట్టిలో ఐరన్ ఆక్సైడ్ ఎక్కువగా ఉండటం వల్ల ఆ రంగు వస్తుంది. కాని అక్కడికి వెళ్లే భక్తులకు మాత్రం అది త్యాగానికి చెరగని గుర్తు. తన కళ్లముందే తన కుటుంబం మొత్తం నాశనమైపోవడం చూసిన సమ్మక్క ఇక తట్టుకోలేకపోయింది. ఒక తల్లి శోకం ఇప్పుడు ఆగ్రహంగా మారింది. ఆ ఆగ్రహంతోనే రణరంగంలోకి దూకింది. ఆమె కళ్లల్లో కన్నీళ్లు లేవు, కేవలం నిప్పులు కురుస్తున్నాయి. అప్పుడు ఆమె ఒక సాధారణ స్త్రీ కాదు, సాక్షాత్తు ఆదిపరాశక్తి స్వరూపంలా పోరాడింది. కాకతీయ సైన్యం మొత్తం ఒక్కటైనా సరే ఆమెను ఓడించలేకపోయింది. కాని యుద్ధంలో తీవ్రంగా గాయపడింది. అయినా శత్రువుల చేతికి చిక్కకూడదని చిలకల గుట్టవైపు వెళ్ళి మాయమైపోయింది. అవును, ఆమె ఎవ్వరికీ పట్టుబడలేదు, ఓడిపోలేదు. తన పుట్టినిల్లులాంటి ఆ అడవిలోనే ఐక్యమైపోయింది. ఆ తర్వాత ఆమెను వెతుక్కుంటూ వెళ్లిన గిరిజనులకి చిలకల గుట్టమీద ఒక పుట్ట దగ్గర కేవలం ఒక కుంకుమ భరిణి మాత్రమే కనిపించింది. అంతే. ఆ క్షణం వాళ్లకి అంతా అర్థమైపోయింది. సమ్మక్క తల్లి భౌతికంగా కనిపించకపోయినా ఆమె శక్తి మొత్తం ఆ కుంకుమ భరిణి రూపంలో శాశ్వతంగా నిలిచిపోయిందని. చూడండి, ఆ సంఘటన జరిగి శతాబ్దాలు గడిచిపోయాయి. కాని ఆ త్యాగం మాత్రం మరుగున పడిపోలేదు. ఇప్పటికీ ప్రతి రెండేళ్లకొకసారి కోటిన్నర మందికి పైగా జనం ఆ అడవికి తరలివస్తారు. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ఆ త్యాగాన్ని గుర్తుచేసుకుంటారు. అయితే ఇక్కడో ప్రశ్న వస్తుంది. ఇంత పెద్ద జాతరను ప్రతి ఏటా కాకుండా రెండేళ్లకొకసారి మాత్రమే ఎందుకు చేస్తారు? దీని వెనుక ప్రకృతితో ముడిపడిన ఒక చాలా లోతైన కారణముంది. ఆ కారణమేంటంటే ప్రకృతిని గౌరవించటం. ఆలోచించండి, కోట్లాది మంది జనం వచ్చినప్పుడు ఆ అడవి ఎంత అలసిపోతోందో. సో ఆ అడవి తల్లికి తనను తాను బాగుచేసుకోవడానికి, మళ్లీ పునరుజ్జీవనం పొందడానికి ఒక ఏడాది సమయం ఇస్తారన్నమాట. ఇది వాళ్లకి ప్రకృతి మీద ఉన్న ప్రేమకు, గౌరవానికి ఒక గొప్ప నిదర్శనం. ఇక్కడ మొక్కులు కూడా చాలా స్పెషల్. భక్తులేం చేస్తారంటే వాళ్ల బరువుకి సరిపడా బెల్లాన్ని మొక్కుగా చెల్లిస్తారు. దీన్నే నిలువెత్తు బంగారం అంటారు. బంగారమంటే బెల్లమన్మాట. ఎందుకంటే అది వాళ్ల చెమట చుక్కల నుంచి, వాళ్ల పొలాల్లోంచి పండిన పంట. అంటే వాళ్ల కష్టానికి, భక్తికి అది ఒక ప్రతీక.
ఈ జాతర మొత్తం నాలుగు రోజులపాటు ఒక పవిత్రమైన వేడుకలా జరుగుతుంది. మొదటి రోజు సారలమ్మను గద్దెమీదకు తీసుకొస్తారు. రెండో రోజు ప్రభుత్వ లాంఛనాలతో, గన్ సల్యూట్తో సాక్షాత్తు సమ్మక్క తల్లిని గద్దెమీదకు తీసుకొస్తారు. ఇక మూడో రోజు పున్నమినాడు మహాదర్శనం. నాలుగవ రోజున దేవతలు ఇద్దరూ మళ్లీ వాళ్ల ఇల్లు అయిన అడవిలోకి వెళ్ళిపోతారు. దీన్నే వనప్రవేశం అంటారు. సో చివరగా ఒక ప్రశ్న. మేడారంలో మనం చూస్తున్నది కేవలం చరిత్రలో జరిగిన ఒక సంఘటనకు గుర్తుగా జరుపుకుంటున్న పండగనా, లేక తన ప్రజలను ఇప్పటికీ కంటికి రెప్పలా కాపాడుకుంటున్న ఒక అడవి తల్లి శాశ్వత పర్యవేక్షణనా? బహుశా ఈ జాతర చరిత్రకు విశ్వాసానికి మధ్య ఉన్న గీతను పూర్తిగా చెరిపేస్తుందేమో.